తులసీ దామోదర కళ్యాణోత్సవంలో అమ్మవారి స్వామివారి గోత్రనామ ప్రవరలు, అమ్మవారి గోత్రము, అమ్మవారి యొక్క నాన్నగారు, తాతగారు, ముత్తాతగారు, స్వామివారి గోత్రము, స్వామివారి యొక్క వంశము, వారి యొక్క నాన్నగారు, తాతగారు, ముత్తాతగారు, వారి యొక్క గోత్రనామ ప్రవరలు చెబుతూ ఉన్నారు. అందరూ శ్రద్ధగా వినండి. అందుకనే పూర్వం అనేవాళ్ళు వివాహము అంటే ముందు 7 తరాలు వెనక 7 తరాలు చూడాలి అని. ఇక్కడ స్వామివారి యొక్క తరతరాలు, అమ్మవారి తరతరాలు చెప్పి వాళ్ళ కన్యాదానం చేస్తూ ఉన్నాం. ముందుగా అమ్మవారి గోత్రనామ ప్రవరలు అందరూ వినండి శ్రద్ధగా. ఈ అమ్మవారి గోత్రనామ ప్రవరలు ఎవరైతే శ్రద్ధగా వింటారో వాళ్ళకి సకల సౌభాగ్యము, సకల సంపదలు, ఆయుష్, ఆరోగ్యం కలుగుతుందట. ఓం చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
ఆత్రేయ అర్చనాశ్వస్యాత్రేయారుషేయ ప్రవరాన్విత ఆత్రేయస గోత్రోద్భవస్య
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
వాసిష్ఠ మైత్రావరుణ కౌండిన్యత్రయారుషేయ ప్రవరాన్విత వాసిష్ఠ గోత్రోద్భవస్య
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
వాసిష్ఠ మైత్రావరుణ కౌండిన్యత్రయారుషేయ ప్రవరాన్విత వాసిష్ఠ గోత్రోద్భవస్య సుకర్మణ శర్మణః పౌత్రాయ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. వాసిష్ఠ మైత్రావరుణ కౌండిన్యత్రయారుషేయ ప్రవరాన్విత వాసుదేవ శర్మణః పుత్రాయ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. వాసిష్ఠ మైత్రావరుణ కౌండిన్యత్రయారుషేయ ప్రవరాన్విత వసిష్ఠ గోత్రోద్భవస్య దామోదర స్వరూపాయ వరాయ
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
ఆత్రేయ సార్చనాశ్వత్రయారుషేయ ప్రవరాన్విత ఆత్రేయ గోత్రోద్భవస్య సుశర్మణ వర్మణ పప్రౌత్రీ
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
ఆత్రేయ సార్చనాస్వత్రయారుషేయ ప్రవరాన్విత ఆత్రేయ గోత్రోద్భవస్య సుధర్మ వర్మణ పౌత్రీ
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
ఆత్రేయ సార్చనాస్వత్రయారుషేయ ప్రవరాన్విత ఆత్రేయ గోత్రోద్భవస్య ఆకాశవర్మణ పుత్రీ
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
ఆత్రేయ సార్చనాస్వత్రయారుషేయ ప్రవరాన్విత ఆత్రేయ గోత్రోద్భవీం తులసీ నామ్నీం
వరార్థినీం కన్యాం కన్యాం కనక సంపన్నాం కనకాభరణైర్యుతాం దాస్యాం విష్ణవే తుభ్యం బ్రహ్మలోకే జిగీషయా కన్యే మాకృతో భూయా కన్యే మే దేవి పార్శ్వయోః కన్యే మే సర్వతో భూయా స్వదానాన్ మోక్షమాప్నుయాత్. విశ్వంభర పంచభూత సాక్షిణ్య సర్వదేవతాః ఇమాం కన్యాం ప్రదాస్యామి పితॄణాం తారణ భక్తానాం తారణాయ వై. అమ్మ అందరూ రెండు చేతులు పైకెత్తి నమస్కార ముద్ర పెట్టి చెప్పండి. సాలంకృత సహిరణ్యోదక శ్రీ తులసీదేవి కన్యాదానం తుభ్యమహం సంప్రదదే.
సాలంకృత సహిరణ్యోదక శ్రీ తులసీదేవి కన్యాదానం తుభ్యమహం సంప్రదదే.
నమస్కారం చేసుకోండి తులసి అమ్మవారిని. ఆ దామోదరుడికి కన్యాదానం చేశాం ఈ క్షీరాబ్ది ద్వాదశి రోజున. ఓం కన్యాదానం తుభ్యమహం సంప్రదదే నమః. ఓం తదంగా సుముహూర్తకాలే.